Talk to me, numbers never lie, add it up, that's me.
అందరికీ నమస్తే, నా పేరు కాజా హుసేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. మన దగ్గర సిద్ధార్థ యూనివర్సిటీ నుంచి మరి ఇక్కడ ఫ్యాకల్టీ సార్స్ వచ్చారు. మరి విజయవాడలో అంగరంగ వైభవంగా మనకు ఈ ప్రోగ్రామ్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్ చేశారు. సార్, సిద్ధార్థ యూనివర్సిటీ గురించి చెప్పండి సార్.
సార్, సిద్ధార్థ యూనివర్సిటీ 77 నుంచి ఎస్టాబ్లిష్ చేశారు సార్. ఇది ఆల్ బ్రాంచెస్ ఉంటాయి. ఇక్కడ మన ఫ్యాకల్టీ ఒక్కొక్కళ్ళు పిహెచ్డి 2007 217 కంటే ఎక్కువ ఉన్నారు పిహెచ్డి ఒక్కొక్కళ్ళు. All high qualified faculties and students are having high performance last years. So we are conducting Suprajna in February 2021. So please all are welcome to come in our university, that is Siddhartha Academy of Higher Education, deemed to be university. So we are all enjoy our fest.
పిల్లలు చదువుతో పాటు ఈ విధంగా కల్చరల్ యాక్టివిటీస్ చేయడం అనేది పిల్లలకు కూడా చాలా ఎంకరేజ్ గా ఉంటది. మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఎంకరేజ్ చేస్తారా మీరు పిల్లలకు బాగానే?
తప్పకుండా సార్, ఎంకరేజ్మెంట్ చేస్తాం తప్పకుండా. ఇక్కడ కాదు, ఇంకెన్ని వేరే ప్లేస్ కూడా వెళ్ళిపోయి
90% ఆశిస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళు సక్సెస్ కావాలని చెప్పి 2021 ఫిబ్రవరి యాన్యువల్ సెలబ్రేషన్ చేస్తున్నారు. చాలా గ్రాండ్ గా సెలబ్రేషన్ చేస్తున్నారు. ఖచ్చితంగా అందరూ ఖచ్చితంగా వచ్చి సక్సెస్ చేయాలని చెప్పి అందరూ ఈవెంట్ కి ఖచ్చితంగా 2021 ఫిబ్రవరిన ప్రతి ఒక్కరు విచ్చేసి వీళ్ళందరూ కూడా సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. సిద్ధార్థ యూనివర్సిటీ నుంచి మీ కాజా హుసేన్, kranthikiranam. మన దగ్గర సిద్ధార్థ యూనివర్సిటీ అమ్మాయిలు ఇక్కడ చదువుతున్న పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళు ఎలా ఎడ్యుకేషన్ ఎలా ఉందో కనుక్కుందాం. అమ్మ, మీ పేరు?
ప్రసన్న.
ప్రసన్న, సిద్ధార్థ యూనివర్సిటీలో ఎన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నావు?
నేను ఇప్పుడు present third year.
Third year.
IT department లో. సో IT department అనగానే అందరూ సాఫ్ట్వేర్ మొత్తం హడావిడి అనుకుంటారు కదా. లైక్ ప్రతి యూనివర్సిటీలో కొంచెం పట్టించుకోరేమో బీటెక్ స్టూడెంట్స్ ని అని అనుకుంటారు కానీ, but you can totally trust the education system here. బాగా మంచిగా ఉంటది. అందరూ ప్రతి ఒక్క ప్రొఫెసర్ చాలా ఫ్రెండ్లీగా మిమ్మల్ని గైడ్ చేస్తారు. అందరూ బాగా అసిస్ట్ చేస్తారు.
కల్చరల్ యాక్టివిటీ చాలా బాగా చేస్తున్నారు, మీకు సపోర్ట్ చేస్తున్నారా వాళ్ళు?
ప్రతి ఆస్పెక్ట్ లోనూ ఉంటారు అనమాట. Like education wise, cultural wise, మీ ఇంట్రెస్ట్ అది. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి సపోర్ట్ దొరుకుతుంది.
మీ ఫ్యూచర్ ఏం?
నాది ఒక మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలి.
All the best అమ్మ. నీ పేరు?
శ్రావణి.
శ్రావణి, చెప్పండి, సిద్ధార్థ యూనివర్సిటీ గురించి ఏం చెప్పగలరు?
సిద్ధార్థ అంటే అదొక ఫ్యామిలీ అన్నట్టు. లైక్ నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఓకే, ఎట్లా ఉంటారా ఇక్కడ, ఫ్యాకల్టీ ఎలా ఉంటారు, స్టూడెంట్స్ ఎట్లా ఉంటారు, అసలు కాలేజ్ లైఫ్ అనేది మనం ఏమన్నా ఎంజాయ్ చేయొచ్చా, ఒకవేళ ఎంజాయ్ చేస్తే మన స్టడీ ఏమన్నా డిస్టర్బ్ అవుతుందా అని చెప్పని అనుకున్నా. కానీ ఇక్కడ టోటల్ డిఫరెంట్ ఉంది. వన్స్ నేను సిద్ధార్థ జాయిన్ అయినాక లైక్ స్టడీ పర్పస్ ఒకటి అనుకుంటే కల్చరల్ ఈవెంట్స్ ఇంకొకటి. లైక్ అది బ్యాలెన్స్ చేయొచ్చు, ఇది బ్యాలెన్స్ చేయొచ్చు. లైక్ మనకి ఫ్యాకల్టీ సపోర్ట్ చేసేయడానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ కి మనం కల్చరల్ యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేయడానికి సపోర్ట్ చేస్తారు. అలాగని చెప్పని ఎడ్యుకేషన్ మటుకి నెగ్లెక్ట్ చేయరు. ఎడ్యుకేషన్ కూడా దానికి మించి పెడతారు. సిద్ధార్థ నుంచి ఎవరైనా సిద్ధార్థలో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే అది ఖచ్చితంగా నేను జాయిన్ అవ్వమనే చెప్తాను.
నీ ఫ్యూచర్ ఏమ్మా?
నేను ఎయిర్లైన్స్ జాయిన్ అవుదాం అనుకుంటున్నాను.
ఎయిర్లైన్స్ ఎందుకు? ఎయిర్లైన్స్ సైడ్ పోతుంది?
అంటే నాకు చిన్నప్పటి నుంచి పైలట్ అవ్వాలన్న డ్రీమ్. అంటే లైక్ ఇప్పుడు హైట్ సరిపోదు అని చెప్పేసి అని నేను ఇంకా గ్రౌండ్ స్టాఫ్ ఏమన్నా ట్రై చేస్తాను.
శ్రావణి ఎయిర్లైన్స్ కావాలని, ఆ అమ్మాయి ఖచ్చితంగా ఒక మంచి భవిష్యత్తులో ఒక ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి kranthikiranam తరపున మీ కాజా హుసేన్. నమస్తే.
अभी देखो ना।
ఓకే, చూసిన ప్రేక్షకులందరికీ నచ్చిందని అనుకుంటున్నాం. యాక్చువల్లీ.